ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి కొయిదల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు నిర్వహిస్తున్న ఇది మంచి ప్రభుత్వం ఈ కార్యక్రమంలో ఈ వంద రోజుల్లో ప్రజలు ఇచ్చిన కొన్ని ముఖ్యమైన సంక్షేమ అభివృద్ది కార్యక్రమాలను వివరించే విధంగా పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు ఈ రోజు నుంచి నిర్వహిస్తున్న మొదటి రోజు కార్యక్రమాల్లో భాగంగా పెందుర్తి నియోజకవర్గం పెందుర్తి మండలం ముదుపక్క గ్రామ పంచాయతీలో నిర్వహించడం జరిగింది వీరితో పాటు పెందుర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గండి బాబ్జీ పెందుర్తి మండలం స్పెషల్ ఆఫీసర్ శైలజ ఎంఆర్ఓ మండల ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గ్రామ పంచాయతీ సెక్రటరీ మరియు పెందుర్తి మండలం ఉమ్మడి ఎండి మహాకూటమి నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ఎంతో రాష్ట్రంలో ప్రజలందరూ ఏ ప్రభుత్వం అయితే బాగుంటుంది ఏ విధమైన నాయకులు బాగుంటారు అన్నది ప్రతి ఒక్కళ్ళు ప్రజలే మీ ఓటు ద్వారా మీరే ఎన్నిక చేసుకున్నారు సో ఎగ్జాంపు పరిస్థితులు సంక్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ప్రజా సంక్షేమానికి వాళ్ళు దాని గురించి ఇంకా బాగా చెప్తారు సో నేను ముఖ్యంగా ఈనాటి <ion> కార్యక్రమానికి <up> <gum up> మన నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్గా ఇచ్చేసినటువంటి డిప్యూటీ కలెక్టర్ శాషయ్య గారికి నా సోదరులు సహజ నా సోదరులు సహచర్లు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జిల్లా పార్టీ అర్బన్ అధ్యక్షులు పెద్దలు గణిబాజ్జీ గారికి వేదిక మీద ఉన్నటువంటి స్థానిక నాయకులు మండల నాయకులు ఇతర అధికారులు వేదిక ముందు ఉన్నటువంటి గ్రామస్తులు కానీ అధికారులు కానీ ఎన్డీఏ కూటమి నాయకులు కానీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు ఈరోజుతో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి వంద రోజులు పూర్తయిన సందర్భంగా ప్రజలకు జవాబుదారీగా ఉండాలి ట్రాన్స్పరెంట్గా ఉండాలి ఎప్పుడు ఏం చేస్తున్నాము ఏం చేశాము ఏం చేయబోతున్నాం అనేది ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేయాలన్న ఒక మంచి సంకల్పంతో మా అధికారులు కానీ మేము కానీ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇది అఫీషియల్గా ప్రభుత్వ కార్యక్రమంగా తీసుకుని చేసినవి చేయబోయేవి మీకు చెప్పి మీ సమస్యలను కూడా తీసుకుని ఈ గ్రామంలో ఈ వంద రోజుల్లో ఏం చేశాం భవిష్యత్తులో మీరు ఏమన్నా కోరుకుంటున్నారంటే వినతుల ద్వారా స్పెషల్ ఆఫీసర్ గారికి ఇచ్చినట్లయితే వాటన్నిటిని కూడా గవర్నమెంట్కి పంపించి ప్రతి గ్రామాన్ని కూడా అందంగా ఆహ్లాదంగా తీర్చిదిద్దాలన్న ముఖ్యమంత్రి గారి సంకల్పాన్ని నిజం చేయటం కోసం ఈరోజు మేము ముందుకు వచ్చాం మరి మీకు తెలుసు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో రావడానికి ముందు ఎంత అరాచకం జరిగిందో ఎన్ని వ్యవస్థలు దోపిడీకి గురయ్యాయో ఎంత భూమి కట్టిందో ఎంత రౌడబీజం చేశారో ఎంత గోండాగిరి చేశారో మనం అంతా చూసాం రాష్ట్ర వ్యాప్తంగా మన పెద్దల భవిష్యత్తుకు కానీ వ్యాపారాలకు కానీ ఇండస్ట్రీస్ని ఎక్కడ కూడా మారకుండా దోపిడీ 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 చేశారు వ్యవస్థలన్నింటినీ కూడా దోచిన విధానం మనం దగ్గర చూసాం శాండు శాండు వైను మైను ఇలాంటి పెద్ద వ్యవస్థలన్నిటినీ కూడా వాళ్ళ జేబు సంస్థలుగా మార్చుకుని వాళ్ళు చేసిన అరాచకాలకి ప్రజలకు ఇసువు చెందటమే మొన్న ఎన్డీఏ కూటమికి ఇచ్చిన భారీ మెజార్టీలు భారీ గెలుపు మరి రాష్ట్రంలో నాలుగు అత్యధిక మెజార్టీ పెందులో మాకు ఇచ్చారు కానీ బీజేపీని కానీ మీరు ఆదరించిన విధానానికి మీరు రుణం తీర్చుకునే కార్యక్రమాలు తప్పకుండా మేము చేస్తాం ఆల్రెడీ ఖాళీ ఖజానాతో వ్యవస్థత మోసేశాడంటే మాజీ మంత్రి జగన్ రెడ్డి ఇతర డిపార్ట్మెంట్లో క్రైసిస్ మేనేజ్మెంట్ కోసం పెట్టుకున్న నిధులను కూడా పెద్దలు ఎవరికి తెలియకుండా వాడేసిన విధానం అంటే ఎక్కడ రూపాయి మిగిల్చల చంద్రబాబు గారు అట్లా కూర్చునేసరికి ఏమి చేయాలో ఎలా చేయాలో పని మరి మన నాయకుడు అనుభవం ఉన్న నాయకుడు కాబట్టి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి ఆ నొప్పి కానీ ఆ బాధలు కానీ మనకు తెలియకుండా గతంలో ఎన్నడూ లేని విధంగా ఫస్ట్ తారీఖు ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వడం దగ్గర నుంచి పెన్షన్లు ఇవ్వడం దగ్గర నుంచి అలాగే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారు ఈ పెన్ ఈ పెన్షన్లు ఇచ్చేవాళ్ళకి కానీ ఏదన్నా కానీ అందరికీ తారీఖున ఇవ్వటం అనేది ఒక చరిత్ర చంద్రబాబు నాయుడు గారు కాకుండా మరొకరు ఎవరైనా కూడా అది అసాధ్యం ఆయన అనుభవం ఆయన గత తాలూకా పరిచయాలు కేంద్రంతో సఖ్యత ఇవన్నీ కలిపి ఆయన పరిపాలన తీరు మనం గత వంద రోజుల నుంచి చూశా ఇందా బాబ్జీ గారు కానీ మన స్పెషల్ ఆఫీసర్ గారు కానీ కొన్ని చెప్పారు వంద రోజుల్లో వంద కార్యక్రమాలు తీసుకున్నారు ఇది చరిత్ర అన్నమాట మధ్యకి నేను మీకు ఉపయోగపడేవి ఒక పదో పదిహేను చెప్తా మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు పెంచడం కానీ వికలాంగులకి నాలుగు వేలు ఆరు వేలు చేయటం కానీ హండ్రెడ్ పర్సెంట్ బెడ్ ఉన్న వాళ్ళకి పదిహేను వేలు చేయటం కానీ అలాగే పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మంది ఉపాధ్యాయులకి మెగాడిఎస్సీ చేయటం కానీ తద్వారా గతంలో పక్కన పడేసిన ఉద్యోగస్తుల ఫైళ్ళు ముందుకు కదలటం కానీ అలాగే వందకు పైగా అన్నా క్యాంటీన్లు మనం ఏర్పాటు చేసుకుంటూ